హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బొరుగుల తాళింపు ఎలా చేయాలనో చూద్దామండి. రాండి. ఫస్ట్ బొరుగులు తీసుకొని నీళ్ళల్లో వేసి కొంచెము నాననిద్దాము. బొరుగులు బాగా తడిపే తది బాగా నానేటట్టు బాగా తిప్పాలి. అవి అది నానుతున్నప్పుడు మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెడీ చేసుకుందాము. రెడీ చేసుకున్న తర్వాత బొరుగులు నానినేమో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు బొరుగులు బాగా నానియి. ఇప్పుడు బొరు నానిన బొరుగుల్ని గట్టిగా పిండి ఒక బేషన్లో వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు తాళింపుకి పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు బాండ్లు పెట్టుకొని నూనె వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసిన తర్వాత కొంచెము బాగా కలతిప్పాలి. కలతిప్పిన తర్వాత కొంచెము కలర్ రావాలి పప్పు అంతా. ఇప్పుడు పసుపు, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి కలర్ వచ్చేంత వరకు కొంచెం వేయించాలి. ఇప్పుడు కలర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పేసి కొంచెం బాగా కలదిప్పాలి. బొరుగులంతా కలతిప్పిన తర్వాత ఇప్పుడు బొరుగులేసి కొంచెము కలదిప్పాలి. బాగా కలిసేటట్టు తిప్పాలి. తాళింపు అంతా బాగా బొరుగులకి పట్టాలి.
ఇప్పుడు బాగా కలితిప్పిన తర్వాత ఇప్పుడు పప్పుల పొడి అది వేసి స్టవ్ పైన పెట్టి స్టవ్ పైన పెట్టి కొంచెం రెండు నిమిషాలు ఉంచాలి. ఇప్పుడు రెడీ అయింది ఫ్రెండ్స్ బొరుగులు. ఇప్పుడు హాట్ బాక్స్లో తీసుకుందాము. రెడీ అయింది friends. Okay friends, bye friends.